Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. లాస్ట్ వ్లాగ్లో ఎక్కడికి వెళ్తున్నామో చెప్పండి అని పెట్టాను కదా. ఇంకో ఎక్కడికంటే ఇంకా yadagiri gutta అనమాట. దర్శనం చేసుకుందామని. కొత్తగా గుడి అయినప్పటి నుంచి మేము వెళ్ళలేదు, అందుకే ఇంకా బయ వెళ్దామని వెళ్ళొద్దామని బయలుదేరినాము. యాక్చువల్గా అయితే ముందు రోజే బయలుదేరి స్వర్ణగిరి చూసుకొని పండుగ రోజు, అదే తొలి ఏకాదశి రోజు దర్శనం చేసుకొని ఇంటికి వచ్చినాం అనమాట. ఇదైతే మేము తీసుకున్న రూమ్ అనమాట. అక్కడ ఆ రోజు నైట్ ఇక్కడే స్టే చేసామన్నమాట. టెంపుల్ మంచిగా కనబడుతుంది మా మేము ఉండే దగ్గర. ఇంకా పొద్దున్నే లేచి తలస్నానాలు చేసి రెడీ అయిపోతున్నాం అనమాట. ఇక్కడైతే లాస్ట్ వ్లాగ్లో టెన్షన్ అవుతుంది అనేది ఎందుకన్నానంటే, నాకు ఇక్కడ నేను నేను అందరం రెడీ అయ్యాక కింద అందరము ఎట్లా అంటే నా కోసం మాత్రమే వెయిట్ చేస్తున్నారు అనమాట మా వాళ్ళు. ఇంకా నిన్న ఎవరిని వెయిట్ చేయించడం నాకు ఇష్టం ఉండదు అనమాట. పిల్లలున్న మా వారు కింద సెల్లార్లో వెయిట్ చేస్తుండే, అందుకనే అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా టైం లేకుంటుండే. అప్పుడే అన్నీ రెడీ చేసి ఇంకా నేను ఎక్కుదాము కార్ అనగా నేను వాయిస్ ఓవర్ ఇద్దామని ఇచ్చిన అనమాట. అందుకే సో ఇక్కడైతే అన్నీ సర్దేసుకుంటున్నా, ఇంకా రెడీ అవుతున్నా. స్వర్ణగిరి వ్లాగ్ కూడా వస్తుంది. ఫస్ట్ yadagiri gutta పెడదామనేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇక్కడ నేను ఎవరిని కలిసానో కూడా చూడండి. నేను ఎవరిని కలిసాను ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మరి మీరే మిస్ అవుతారు. ఎండింగ్లోనో లాస్ట్లోనో యాడ్ చేస్తా చూడండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. సడన్గా అక్కడ కలిసినాము నా ఫ్రెండ్ని, ఎవరో ఏంటో చూడండి, స్కిప్ చేయద్దు అస్సలే. ఇదైతే మేమున్న రూమ్ అనమాట. ఓకే, మంచిగానే ఉంది. ముందే బుక్ చేశారనమాట. ఇంకా సడన్గా మేము అనుకోకుండా పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయి, అయినా కూడా ఇంకా మేము పోయి వచ్చినాం అనమాట. మేమున్న రూము ఓకే పర్లేదు బాగానే ఉంది. థౌజండ్ రూపీస్ ఏమో ఆన్లైన్, మళ్ళీ థౌజండ్ రూపీస్ ఇక్కడ తీసుకున్నట్టున్నారు. ఇంకా మా వారికి తెలుసు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా. మంచిగా అనిపించింది. ఇంకా నేను వాటరు ఫుడ్ అంతా ఇక్కడ నుంచే తీసుకెళ్ళాను కాబట్టి అక్కడ బయట వాటర్ బాటిల్ కాదు కదా, ఒక్క చిన్న వాటర్ బాటిల్ తీసుకున్నట్టున్నాం. ఫుడ్ కూడా అంతా బయట ఏమీ లేదు, అంతా నేను తీసుకుపోయినాయే ఫుడ్ అరేంజ్ చేసుకున్నాం, తిన్నాం. ఇక్కడ ఏంటో ఆన్లైన్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా ఏదో పెద్ద ప్రాసెస్ ఉన్నది అసలు. చేసుకున్నాక మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళి అక్కడ జిరాక్స్ తీసుకోవడము అదంతా ఏదో చిన్న ప్రాసెస్ అనిపించింది. ఒక గంట సేపు వెయిట్ చేసినాం నైటు, అదొక్కటే కొంచెం రిస్కీ అనిపించింది, కానీ ఇంకా అంత పర్లేదు. అసలు ఎంత బాగుందో టెంపుల్ అయితే. మేము ఎప్పుడంటే దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతానట్టుంది. అప్పుడే కొత్తగా ఇట్లా అన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట టెంపుల్. నిజంగా కేసీఆర్ గారికి అయితే నిజంగా మేము ఊరికనే అనుకుంటా ఉన్నాం అనమాట, బాగా కట్టిల్లు నిజంగా అనేసి. మంచిగా అనిపించింది అబ్బా నాకైతే. నేను అదే చెప్తున్నాను కదా, వెళ్ళలేదు. ఇది రూమ్ నుంచి వ్యూ అనమాట, మా పిల్లలు తీసినట్టున్నారు ఇక్కడ. ఇదిగోండి, ఇది మార్నింగ్ మేము ఇంకా బయలుదేరుతున్నాము టెంపుల్కి దర్శనానికి.
చూడండి ఇక్కడ వ్యూ మార్నింగ్, ఇందాక నైట్ చూపించిన కదా, ఇదైతే మార్నింగ్ అనమాట. టెంపుల్ పక్కనే మూడు లాడ్జ్ లాగుంటే అక్కడ సేమ్ థర్డ్ లాడ్జ్ అనుకుంటా నాకు తెలిసి. ఒకటి మంకీ అక్కడ వాళ్ళు గ్లాస్ ఎవరో దించే దించేసి వెళ్ళారు, పాపం మొత్తం తినేస్తుంది లోపల, మొత్తం కచర కచర చేసేసింది. ఇక్కడైతే నేను పూరి తింటున్నా ఆల్రెడీ, ఇంకా నేను తీసుకుపోయినా కదా ఆ రెండు పూరీలు బ్రేక్ఫాస్ట్ లాగా తినేస్తే అయిపోతుంది కదా అనేసి. ఇంకా మా పెద్దోడికి ఇక్కడ వెంట్రుకలు తీసినాం అనమాట. గుండుకు వెళ్ళారు మా వారును పెద్దోడు, ఇంకా మేము కార్లో వెయిట్ చేస్తున్నాము. ఇంకా మాకు టు దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి కూడా ట్వెల్వ్ థర్టీ వన్ అయింది. కానీ పైన మస్తు గాలి, విపరీతమైన గాలి. ఇక్కడ చాలామంది బస్సెస్ ఆపుకొని వెయిట్ చేస్తున్నారు అనమాట మన కళ్యాణ కట్ట దగ్గర, అంటే కొంచెం దూరంగా. చాలా ఇయర్స్కి వచ్చినా కదా ఇవన్నీ కూడా మంచిగా అనిపించినాయి నాకైతే నిజంగా. పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపించింది. ఏ టెంపుల్కి వెళ్ళినా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ మా చిన్నోడు చూడండి, ఇంకా వాడు కూడా ఆకలి కాగడు అసలు. ఇదిగో ఇక్కడ ఇంకా మేము వెళ్ళలేదన్నమాట, మా వారును పెద్దోడే పోయేసి వచ్చిండు. ఎందుకో వీడికి కొంచెం చుండ్రులాగా అయితే కూడా ఇక అందుకనే ఇచ్చినామన్నమాట జుట్టు. చిన్నప్పుడు కూడా ఇద్దరికి ఇచ్చినాము, ఇక ఇప్పుడు కొంచెం వాడికి స్కిన్ అలర్జీ లాగా వచ్చింది, చూపించాలి. సో మళ్ళీ ఇంకొకటి నాది ఫేస్ వీడియో కూడా, అందులో కూడా చాలా కామెంట్స్ వచ్చినాయి, దాని గురించి నేను వీడియో తీస్తా. అందరూ హాస్పిటల్ ఎక్కడ అని అడుగు అని కూడా అడుగుతున్నారు, నేను చెప్తాను కంపల్సరీ, అదే వీడియో తీస్తా నేను. ఇది మేము యాక్చువల్గా కారు ఎక్కచ్చు పైకి, మాకు తెలియక మేము కిందనే పార్క్ చేసినాము, పైకి కూడా వెళ్ళొచ్చు, మాకు కొత్త కదా తెలియక మేము ఆటో తీసుకొని వచ్చేసినాము. వన్ ఫిఫ్టీ అంట, మళ్ళీ కిందికి రావడానికి వన్ ఫిఫ్టీ. ఇదేదో కారే తీసుకొచ్చుకుంటే అయిపో కదా అని అనుకున్నాం మేము. ఇంకా ఇంకా హడావిడి హడావిడిగా ఉన్నాము. సరేలే ఇంకా అయితే మేలే అనేసి ఇంకా చూడండి అది ఒక గుడికి అయితే వచ్చేసినాము మేము. ఇక్కడ నుంచి పైకి ఎక్కాలన్నమాట దర్శనానికి. ఇది ఒక్కటే కొంచెం ఆయాసం అనిపించింది నాకు, అంతే తప్ప అంత ప్రశాంతంగా జరిగింది. లోపలైతే అద్భుతం, మహా అద్భుతం టెంపుల్ అయితే నిజంగా చాలా బాగుంది అసలు లోపల. ఇంకా ఫొటోస్ వీడియోస్ అలా లేదు కాబట్టి ఫోన్లు మాత్రం ఒక దగ్గర పెట్టే పెట్టేసుకోవచ్చు, స్వర్ణగిరిలో అయినా ఇక్కడైనా. స్వర్ణగిరి ఈవినింగ్ వెళ్ళామన్నమాట, అది కూడా వస్తుంది. అదే ఇక్కడ ఇదంతా వ్యూ అనమాట బయట నుంచి దర్శనానికి లోపలికి వెళ్ళేటప్పుడు. ఇదిగోండి ఇక్కడ అసలు ఎంత గాలి అంటే దర్శనం చేసుకొని వచ్చినాక ఇట్లా కూర్చున్నాం అనమాట మేము. మంచిగా దర్శనం అయింది ప్రశాంతంగా, మంచిగా పండుగ రోజు ఏకాదశి రోజు లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాం అనమాట. ఇంటికి వచ్చినాక మళ్ళీ ఇంకా పండగ పనులు ఉంటాయి కదా, అట్లా చేసేసుకున్నా. సో ఇట్లా గాలి అయితే విపరీతంగా వస్తుంది అక్కడ అసలు.
దిగుతారు. ఒకసారి కనిపించిపోనా మీరు? మీరు పోయేస్తారు.
రెండు లడ్డూలు ఇంకా నాలుగు అంటే క్వాంటిటీ బట్టి అంటే ఎక్కువ.
ఇక్కడ అదే పైనుంచి వ్యూ అనమాట. శివాలయం కూడా ఉంది, అక్కడ కూడా శివాలయంలో అర్చన చేయించుకొని దర్శనం చేసుకున్నాము. ఇది టెంపుల్ వ్యూ అనమాట. బయటకు వచ్చినాక దర్శనానికి పోయి వచ్చినాక ఒక్కసారి మొత్తం లుక్ వేయండి, అంతా వ్యూ ఇట్లుందనమాట చుట్టూ కూడా. ఇదిగోండి ఇక్కడే మేము పులిహోర, మా వారు పులిహోర లడ్డు ప్రసాదం తేవడానికి వెళ్ళారు. మేము ఇక్కడ కూర్చున్నాం అనమాట. తెచ్చారు ఆల్రెడీ, మేము కూర్చొని తింటున్నాము. అయితే ఇక్కడే నాకు కనిపించింది అనమాట మా ఫ్రెండ్ అని చెప్పాను కదా, నేను పిలుస్తా ఉన్నా అసలు ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉన్నారు. నేను వాళ్ళ వెనకాల వెళ్ళడము, మా వాళ్ళేమో మా వారును పిల్లలేమో అమ్మేంది అంత సడన్గా ఉరుకుతుంది అని వీళ్ళు చూస్తున్నారు, నేనేమో వాళ్ళని చూస్తున్నా. ఇంకా సరేలే అక్కడికి వెళ్ళిపోయారు, సరేలే అనుకున్నా. ఇంకా
నేను బాగానే తీస్తాను రా అందుకే.
అయితే నేనేమనుకున్నా అంటే ఇంకా మళ్ళీ మాకు మా ఫ్రెండ్షిప్ మంచిది అయితే గట్టిదే అయితే మళ్ళీ కలుస్తుంది నాకు అని అనుకున్నా. నిజంగానే కలిసిందబ్బా. అసలు అసలు నేను అసలు అనుకునే అనుకోలేదు ఇట్లా మళ్ళీ కలుస్తుందని. నేనైతే హ్యాపీ అనిపించింది. ఇదిగో ఇంకెవరు మీకు తెలుసు కదా, సిరి, సిరి డైరీస్. చాలా హ్యాపీ అనిపించింది సిరి. అసలు సడన్గా దేవుడి దగ్గర అక్కడ దర్శనానికి వెళ్ళి సిరిని కలవడం నాకు అదొక హ్యాపీనెస్ అనమాట. అస్సలు అనుకోలేదు, సిరి అనుకోలేదు, నేను అనుకోలేదు. మాది సడన్ ప్రోగ్రామే, వాళ్ళది కూడా సడన్ ప్రోగ్రామ్ అంట. నిజంగా అక్కడ కలవడం చాలా హ్యాపీగా ఉంది నా ఫ్రెండ్ని సిరిని, కో యూట్యూబరే తను కూడా. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే కొద్దిసేపే అనమాట. అక్కడ వాళ్ళ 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 ఫ్యామిలీ వెయిట్ చేస్తుంది, ఇక్కడ మా ఫ్యామిలీ వెయిట్ చేస్తుంది. సో ఇంకా నాకు వాళ్ళని వే నేను చూస్తూ ఉన్నా అన్నయ్య వాళ్ళని కూడా, పిల్లల్ని కూడా, సిరి వాళ్ళ ఫ్యామిలీని. కాకపోతే పరిచయం లేదు కదా, వాళ్ళైనా కాదా అంతా మనం దగ్గరికి వెళ్ళి మాట్లాడలే లేం కదా అనేసి ఇంకా మాట్లాడలే అనమాట. సో ఇదనమాట వీడియో. నచ్చిందా? Thank you.
అయితే సిరి వాళ్ళ ఫ్యామిలీ అక్కడ వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళని వెయిట్ చేయించడం నాకు ఇష్టం లేక ఇంకా ఎమ్మటే వచ్చేసినాము. చాలా మాట్లాడుకునే విషయాలు ఉండే, కాకపోతే సడన్గా కలిసేసరికి ఇంకా నేను కొద్దిసేపే స్పెండ్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ మిల్లెట్స్ లడ్డు అంట చూడండి ప్రసాదం. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా మిల్లెట్స్ లడ్డు చూడ్డము. బాగుంది, మంచిగా ఉంది, హెల్దీ కదా, మంచిగా అనిపించింది. Thank you. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, me friends and family మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ మర్చిపోతున్నారు.
సెకండ్ కో యూట్యూబర్ని కలిసా అనమాట. ఫస్ట్ కో యూట్యూబర్ అయితే హాస్ని డియర్. ఇంకా థర్డ్ కో యూట్యూబర్ ఎవరో ఎక్కడో ఏంటో ఏంటో తెలుసుకుందాము. మీరే కావచ్చు, ఇంకెవరో కావచ్చు, తె తెలియదు కదా, చూద్దాం.